ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన రాయుడు శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. అధికారంలోకి వచ్చిన పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే డిస్మిస్ చేయాలని ఆయన అన్నారు.
శ్రీనివాస్, హైకోర్టు ఆఫ్ తెలంగాణలో ప్రాక్టీస్ చేస్తున్నాను అడ్వకేట్గా. ఈ రోజున సమాజంలోని ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా కానీ హామీలు ఇస్తున్నారు తప్ప వాళ్ళు ఏ విధమైనటువంటి హామీలు నెరవేర్చట్లేదు. ఈ రోజున నిరుద్యోగుల తరఫున నేను నామినేషన్ వేస్తున్నాను. ఇక్కడికి వచ్చే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎమ్మెల్సీగా చేసే ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. మీరు మన విలేజ్ నుంచి, సిటీల నుంచి కూడా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలకి జనాలు వలసపోతున్నారు. ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా నిరుద్యోగులు పట్టించుకోవట్లేదు. నేను 4 టర్ముల నుంచి కూడా ఎమ్మెల్సీకి ఓటేయడం జరిగింది. గెలిచిన ఏ ఒక్క నాయకుడు కూడా ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ఉద్యోగుల సమస్యలు కానీ పట్టించుకోలేదు. అందుకేంటంటే నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లో నెరవేర్చకపోతే ఆ పార్టీ రద్దు అయిపోయే విధంగా గవర్నర్కు అధికారాలు ఇస్తూ భారత పార్లమెంట్లో చట్టం తీసుకురావాలనేది నా ప్రధాన డిమాండ్. దానికోసం నేను దేశవ్యాప్తంగా పోరాటం చేయబోతున్నాను. ఇందులో మీడియా మిత్రులు అందరూ నాకు సహకారం అందిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీనివాస్, హైకోర్టు ఆఫ్ తెలంగాణలో ప్రాక్టీస్ చేస్తున్నాను అడ్వకేట్గా. ఈ రోజున సమాజంలోని ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా కానీ హామీలు ఇస్తున్నారు తప్ప వాళ్ళు ఏ విధమైనటువంటి హామీలు నెరవేర్చట్లేదు. ఈ రోజున నిరుద్యోగుల తరఫున నేను నామినేషన్ వేస్తున్నాను. ఇక్కడికి వచ్చే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎమ్మెల్సీగా చేసే ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో నిరుద్యోగ యువత చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. మీరు మన విలేజ్ నుంచి, సిటీల నుంచి కూడా.